నమస్తే, welcome to Shanthalakshmi I A S Academy. Telangana group one mains exam మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లో జరగబోతుంది. అయితే ఇప్పుడు మనము ఉన్న ఈ ఆరు నెలలలో ప్రిలిమ్స్ మెయిన్స్ కలిపి చదవాల్సి ఉంటుంది. లేదంటే ప్రిలిమినరీ ఎగ్జామ్ తర్వాత ఉన్న మూడు నెలల్లో ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ అంటే కుదరదండి. కాబట్టి కొంచెము సీనియర్లకి అడ్వాంటేజ్ ఉంది అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు స్టార్ట్ చేసినప్పటికీ కూడా జూనియర్లైనా పర్లేదు, లేదా గ్రూప్ టూ ప్రిపేర్ అయి ఉన్న వాళ్ళైనా పర్లేదు, లేదంటే టీచర్లు, సిఐలు, ఎస్ఐలు ఎక్కడున్నా మీకు కరెక్ట్గా నెక్స్ట్ ఆరు నెలలు మీ జీవితాన్ని మార్చబోతుంది. నెక్స్ట్ ఆరు నెలలు మీరు కరెక్ట్గా మీ టైంని వాడుకోండి, కరెక్ట్గా వినియోగించుకోండి. Next six months you can change your life, you can change your next generation life also. వచ్చే తరాలు కూడా మిమ్మల్ని చెప్పుకుంటాయి. దానికి ఆన్సర్ రైటింగ్ అనేది తప్పనిసరి. మనకి ఇంటర్వ్యూ కూడా లేదండి, మనకు ఇంటర్వ్యూ కూడా లేకుండా డైరెక్ట్గా ias, ips స్థాయి జాబ్ వస్తుంది. మరి ఆన్సర్ రైటింగ్ ఒక్కటి కరెక్ట్ నేర్చుకుంటే మనము టాపర్ అవ్వచ్చు. మరి ఈ ఆన్సర్ రైటింగ్ స్కిల్ అనేది ఎంత ఈజీ అంటే దానికి కరెక్టు చెప్పేవాడు కావాలి, కరెక్ట్గా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు కావాలి. ఊరికే ఫీడ్బ్యాక్ రాసి ఇచ్చేస్తే సరిపోదు. మీరు ఎక్కడున్నారు, మీ భాషా పరిజ్ఞానం ఎక్కడుంది, మీకు సబ్జెక్టు పైన పట్టు ఎంత ఉంది, అలాగే మీరు క్వశ్చన్కు తగ్గట్టుగా జవాబును మౌల్డ్ చేసి రాస్తున్నారా, ఆ స్కిల్ ఉందా లేదా తెలుసుకోవాలి. అలా తెలుసుకొని దానికి తగ్గట్టుగా మీకు గైడెన్స్ ఇవ్వాలి. అందుకోసం మీరు ఖచ్చితంగా మెంటర్షిప్ తీసుకోవాలి. ఊరికే ఫీడ్బ్యాక్ రాసిస్తే సరిపోద్ది అంటే కాదండి, ఖచ్చితంగా personalmentorship తీసుకోండి. అది శాంతలక్ష్మి ias అకాడమీలో అయితే మా టీం డైరెక్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది అందరితో కలిపి అందరి సమస్యలు మీకు చెప్పడం కాదు, మీ సమస్యలు మీ స్ట్రెంగ్స్ మీకు చెప్తాం, రైట్? ఇప్పుడు మనము ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ ఎలా రాయాలి అనేది డిస్కస్ చేద్దాం, తెలుసుకుందాం. అది ఎంతవరకు బెస్ట్ ఆన్సర్ అయ్యే లక్షణాలు ఉన్నాయి అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్వశ్చన్ చూద్దాం. ఆ క్వశ్చన్లో what are the important features of major schools of art that flourished during post Mauryan period? తెలుగులో అయితే మౌర్య అనంతర కాలంలో అభివృద్ధి చెందిన ప్రధాన కళా పాఠశాలల యొక్క ముఖ్యమైన లక్షణాలు ఏంటి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఎగ్జామ్లో కానీ ఇక్కడ కానీ క్వశ్చన్ చదవగానే ఆ క్వశ్చన్లో క్రక్స్ ఏంటి అంటే అడిగిన అంశం ఏంటి తెలుసుకోవాలి.
ఇందులో అడిగిన అంశం ఏంటి? Post Mauryan period. అందులో మళ్ళీ అంశం ఏంటి? Art forms. మళ్ళీ అందులో అంశం ఏంటి అంటే వాటి ముఖ్యమైన లక్షణాలు. సో మన ఫోకస్ ఇక్కడికి వెళ్ళాలండి. సో అలాగని చెప్పేసి ఆర్ట్ ఫామ్స్ అన్నింటి గురించి చెప్పొద్దు, అలాగని చెప్పేసి మౌర్యుల గురించి రాయొద్దు. కొందరు పోస్ట్ మౌర్యన్ అనగానే మౌర్యుల తర్వాత కాలం గురించి రాయడం మొదలుపెట్టారు. అలా మౌర్యుల తర్వాత కాలం మొత్తం రాయొద్దు. ఇక్కడ అడిగింది స్పెసిఫిక్గా ఆర్ట్ ఫామ్స్. అలాగే ఇక్కడ కళా పాఠశాలలు అన్నారు. ఇది కావాలని మేము పాఠశాలలు అని వాడాం, ఎందుకంటే గూగుల్ ట్రాన్స్లేషన్ తీసుకుంటే ఆర్ట్ ఫామ్స్ లేకపోతే ఆర్ట్ స్కూల్ ఆఫ్ ఆర్ట్స్ అంటే అది డైరెక్ట్గా కళా పాఠశాలలని చూపిస్తుంది అనుకోండి. అదే ఎగ్జామ్లో వాళ్ళు ఇచ్చారనుకోండి, అప్పుడు మీరు ఇదేదో కళల గురించి వచ్చిన ప్రశ్న లేకపోతే ఇంకేదో స్కూల్స్ గురించి ఎడ్యుకేషన్ గురించి అని కన్ఫ్యూజ్ కావద్దు. కళల గురించి వచ్చిన ప్రశ్ననే, కానీ అందులో పద్ధతులు ఉన్నాయి, వాటి శైలి గురించి, ఆ శైలిని పాఠశాల అన్నారు. మీకు ఆ విషయం తెలియాలి. Okay right. ఇప్పుడు మనము ఈ ప్రశ్నకి సమాధానం ఎలా రాయాలి? మామూలుగా అయితే ఇంట్రొడక్షను, కంక్లూజన్ తప్పనిసరి, అంటే ముందు పరిచయం, తర్వాత ముగింపు తప్పనిసరి. ఈ మధ్యలో అడిగిన ప్రశ్నకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని రాస్తాం. సో ఇక్కడ నేను ఎలా రాసానో చూడండి. మౌర్య అనంతర కాలం అనగానే ఆ కాలాన్ని కూడా బ్రాకెట్లో మెన్షన్ చేశా. తర్వాత దీన్ని రాజకీయ చరిత్రకారులు చీకటి యుగంగా పరిగణిస్తారు. ఎందుకు? అక్కడ మౌర్యుల తర్వాత మళ్ళీ గుప్తులకు మధ్యలో పెద్ద రాజవంశం పరిపాలించలేదు. కాబట్టి మన రాజకీయ చరిత్రకారులు అంటే పొలిటికల్ హిస్టోరియన్స్ ఏం చేస్తారు? పెద్ద రాజు పరిపాలిస్తే అది గొప్పది అనుకుంటారు, ఆ కాలం గొప్ప యుగం అనుకుంటారు. అదే ఇక్కడ గొప్ప రాజు లేడు కాబట్టి, రాజవంశం లేదు కాబట్టి ఇది చీకటి యుగంగా ఫీల్ అవుతారు పొలిటికల్ హిస్టోరియన్స్. సో కానీ ఈ కాలంలో వర్తక వాణిజ్యాలు, అలాగే స్వదేశీ విదేశీ రాజవంశాలు వచ్చాయి, ఇండో గ్రీకులు వచ్చారు. సో ఇలా విదేశీయులు స్వదేశీ రాజవంశాలు అందరూ కలిసి సంపద సృష్టించారు. గుర్తుంచుకోండి, మనము రాసే ఆన్సర్లో అంతర్లీనంగా చాలా చాలా ఇన్ఫర్మేషను, చాలా చాలా ఒక ఆలోచనతో కూడిన ఒక భావాన్ని మనం వ్యక్తం చేస్తున్నాం. ఇక్కడ ఏంటా భావన అంటే సృష్టించిన సంపద అంటున్నాను. కళాపోషణ ఎప్పుడు జరుగుద్దండి? కళలు ఎప్పుడు పోషిస్తారు? అది సంపద పెరిగినప్పుడే కళాపోషణ వస్తుంది, అంత రిచ్గా వస్తుంది. ఇప్పుడు మనకు డబ్బులే లేవనుకోండి, మనము లగ్జరియస్గా మనము డెకరేషన్స్ చేసుకోము, ఇంటీరియర్ డిజైన్ చేసుకోము. అలాగే ఇక్కడ కళాపోషణ రావాలంటే మనకు ఖచ్చితంగా బేసిక్ నీడ్స్ అనేవి ఫుల్ఫిల్ కావాలి. ఆ తర్వాతనే ఎంటర్టైన్మెంట్ అండి. తిండి లేకుండా ఉన్నోడు కళాపోషణ చేస్తాడంటే చేయలేరు. సో ఇక్కడ కూడా ఎస్ వాళ్ళు సృష్టించిన సంపద వల్ల వీళ్ళు అనేక రకాల కళలను పోషించారు.
సో అవి రాజుల చేత మరియు వర్తకులు మరియు సగటు ప్రజల చేత కూడా పోషించబడ్డాయని చెప్తూ ఉన్నాం. ఇప్పుడు అవి ఏంటో ఆ మూడింటిని మనం రాస్తున్నాం. ఆ మూడింటిని మెన్షన్ చేశాక వెంటనే ఇండియా మ్యాప్ అనేది డ్రా చేయాలి. మీరు గుర్తుంచుకోండి, మంచి మార్కులు రావాలంటే డ్రా చేయడానికి ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ డ్రా చేయండి. ఎక్కడ మీరు తెలంగాణ చార్ట్ ఒక మ్యాప్ డ్రా చేసే అవకాశం ఉంటే డ్రా చేయండి. ఎక్కడ ఇండియా లేకపోతే సౌత్ ఇండియా ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ మ్యాప్ డ్రా చేయాలి. అది మీకు కనీసం ఒక్క మార్క్ ఎక్కువ తీసుకొస్తుంది. అలా ఒక్కొక్క మార్కు మీరు కలెక్ట్ చేసుకుంటే కనీసం మీకు ఓవరాల్గా చూస్తే ఒక వంద మార్కులు యాడ్ అవుతాయి ఒక్క డ్రా చేయడం ద్వారా. ఇది ఎలా చేయాలి, వాటికి సూట్ అవుద్దా కాదా, ఇవన్నీ కూడా మీకు మెంటర్షిప్లో మేము చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ గాంధార, మధుర, అమరావతి శైలి. మరి ఈ శైలి గురించి ఊరికే రాసి వెళ్ళిపోవడం కాదు, ఖచ్చితంగా డ్రా చేసి అవి ఎక్కడున్నాయి వాటి స్థానాన్ని కూడా గుర్తించాలి. సో ఫస్ట్ మనము గాంధార శైలికి వెళ్దాం. గాంధార శైలికి వెళ్తే ఈ శైలి ఇండో గ్రీకు మిశ్రమ సంస్కృతికి చిహ్నంగా చెప్తారు. ఎందుకు అంటే రైట్, అది దాని గురించి మనం లోపలికి వెళ్ళాక ఎక్స్ప్లెయిన్ చేద్దాం. తర్వాత ప్రాంతం, ప్రాంతం అంటే ఇది ఏ ప్రాంతంలో ఆవిర్భవించింది, ఏ ప్రాంతంలో వికసించింది. అది పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, తక్షశిల కేంద్రంగా, తర్వాత తొలినాటి ఆనవాలు భీమరంలో కనిపిస్తే, తర్వాత లొరైన్ తుంగై, హస్సనగర్, అలాగే ఎటువంటి విగ్రహాలు ఎక్కడ కనిపించాయి, బుద్ధుడి విగ్రహాలు ఎక్కడ కనిపించాయి. సో వీటిని మనం వీలైనంత వరకు కంటెంట్ ఎంత ఉంటే అంత రాస్తాం. బమియాన్ బుద్ధ తాలిబాన్లు కూల్చేశారు, రైట్. సో ఇవి రాసాక దీంట్లో ముడి పదార్థం ఏం వాడారు, ముడి పదార్థం ఇందులో నల్లరాయిని వాడారా, టెర్రకోటను వాడారా, కలపని వాడారా, ఇది అంటే జస్ట్ మన దగ్గర ఇన్ఫర్మేషన్ రాసేస్తాం. అది రాయడంలో ఎటువంటి పదాలు ఏ విధంగా మీరు కనెక్ట్ చేస్తారనేది కూడా నేను చెప్తాను, ఎలా కనెక్ట్ చేయాలో చెప్తాను. సో తర్వాత పోషకులు, దీన్ని ఎవరు పోషించారు? ఇండో గ్రీకులు మొదటగా తీసుకొస్తే తర్వాత కుషానులు, కనిష్కుడు వాళ్ళ స్థాయికి వెళ్ళాక ఉచ్చ స్థితికి చేరింది. ఉచ్చ స్థితి కంటే ఉన్నత స్థితికి చేరింది. సో లక్షణాలు ఏంటి అంటే ఏదైనా గ్రేట్నెస్ ఉందా దీనిది అంటే మొదట పూజించబడ్డ విగ్రహాలు, బుద్ధుడి విగ్రహాలు చాలా వరకు ఎస్ ఈ గాంధార విగ్రహాలే. అలాగే ఇది ఆ విగ్రహాలు ఎలా ఉన్నాయి, మంచి సోల్జర్ లాగా ఉన్నాడు బుద్ధుడు, కానీ స్పిరిచువల్ పర్సన్ అంటే గ్రీకు సైనికుడికి భారతీయ ఆధ్యాత్మిక ఆత్మను కనుక జోడిస్తే ఎలా ఉంటారో అలా ఉన్నాడు. అంటే కొంత మనం చదివిన దాన్ని మన మాటల్లో తీసుకొచ్చి రాయాలి, అది చిన్న వర్ణనలాగా ఉండాలి, అంతేగాని ఎగ్జాగరేషన్స్, హైఫై వర్ణన అవసరం లేదు. సో మనకు స్కెలిటన్ ఉండాలి, దానికి మజిల్ కూడా యాడ్ కావాలి, రైట్. సో ఇక్కడ దీన్ని గ్రీకో బుద్ధిస్టు స్టైల్ అని కూడా అంటారు. ఎందుకంటే ఎందుకంటే ఇది గ్రీకు వాళ్ళు మరియు బుద్ధిస్టు రెండు మిక్సింగ్, అందుకే మిశ్రమ సంస్కృతికి చెందిన చాలామంది మిశ్రమ సంస్కృతి అనగానే ఇండో ఇస్లామిక్ అంటారు. ఏది ఇస్లాం వచ్చిన తర్వాత వచ్చిన కళలను ఇండో ఇస్లామిక్ కళలనే మిశ్రమ సంస్కృతి కళలు అంటారు. కానీ ఇవి కూడా మిశ్రమ సంస్కృతికి చెందిన కళలే. కాబట్టి మీరు history ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఏన్షియంట్, మిడివల్, మోడర్న్ అన్నింటినీ కలిపి కూడా ఆలోచించి చూడాలి. ఒక బర్డ్స్ ఐ వ్యూ కూడా ఉండాలి మైండ్లో. తర్వాత ఇది దేన్ని ప్రభావితం చేసిందో రాస్తాం. అది ఎలా వచ్చింది, దాంట్లో ఏ మెటీరియల్ వాడారు, ఏ ప్రాంతము, ఇవన్నీ తీసుకొని లాస్ట్కి ఇది ఎవరిని ఇంపాక్ట్ చేసింది అది రాసి మనం దీన్ని క్లోజ్ చేస్తాం. తర్వాత మధుర శైలి. ఈ మధుర శైలి సేమ్ కాకపోతే ఇది స్వదేశీ అనే విషయాన్ని ఫస్టే చెప్పాలి. ఇది పూర్తిగా స్వదేశీయంగా వచ్చింది అని చెప్పి, అసలు మధుర శైలి ఎందుకు వచ్చింది అంటే మధురలో ఇది మధుర కేంద్రంగా ఎదిగింది, వికసించింది, అభివృద్ధి చెందింది, కాబట్టి దీన్ని మధుర శైలి అన్నారు. అదే టైప్ సైట్ అన్నమాట. సో దీని ప్రాంతం ఎక్కడ? ఆబ్వియస్లీ మధుర అంటే ఉత్తరప్రదేశ్లో ఉంది కాబట్టి ఉత్తరప్రదేశ్ ఏరియా గురించి రాస్తాం. అక్కడ ఏ ఏ ప్రాంతాలు మీకు మెటీరియల్ మొత్తం దొరుకుద్దండి. ఇదేదో నేను తీసుకొచ్చిన మెటీరియల్ కాదు, కంప్లీట్గా మనకు మార్కెట్లో ఉన్న మెటీరియలే. దాన్నే మీరు కొంచెము మ్యాటర్ రూపంలో ఎలా రాయాలి అని తెలిస్తే చాలు. మీరు సబ్జెక్ట్ మైండ్లో పెట్టుకోండి, మ్యాటర్ లాగా ఎలా రాయాలో నేను చెప్తాను. That's it. ఈజీగా మీరు గ్రూప్ వన్ ఆఫీసర్ అవ్వచ్చు. పోరాడితే పోయేది ఏం లేదు, మన దారిద్ర్యం తప్ప, మన ఇన్సెక్యూర్డ్ లైఫ్ తప్ప. రైట్. సో ఇక్కడ వీళ్ళు ఏం వాడారు, ఏ ప్రాంతము తర్వాత ఏం వాడారు ఇందులో అంటే ఎర్ర ఇసుక రాయి వాడారు. ఈ ఇన్ఫర్మేషన్ కూడా బుక్లో దొరుకుద్ది. జస్ట్ మీరు హెడ్లైన్ లాగా ముడి పదార్థం అని పెట్టేసి అది రాసేయచ్చు. తర్వాత ఎవరు పోషించారు? కుషాన్లు పోషించారు. వీటి లక్షణాలు ఏంటి అంటే ఇది ఇటు మతపరంగా అటు సెక్యులర్ అంటే లౌకిక విగ్రహాలు కూడా చేశారు. అంటే కేవలం దేవుళ్ళ విగ్రహాలే కాదు, రాజుల విగ్రహాలు కూడా చెక్కారు వీళ్ళు. సో ఇలాంటి దీనికంటూ ఉన్న సపరేట్ కొన్ని విగ్రహాలు మనకు ఎగ్జాంపుల్ దొరుకుతాయి. కనిష్కుని దొరుకుద్ది, కిన్నెర, కింపురుషులు, యక్ష, యక్షిని, ఇలా అనేక విగ్రహాలు మనకు దొరుకుతున్నాయి. అలాగే దీని లక్షణాలు ఏంటి అంటే ఇక్కడ ఆధ్యాత్మికత ఎక్కువ కనబడుతుంది. ఆధ్యాత్మికత అంటే తల చుట్టూ కాంతిపుంజం రావడం, తర్వాత కళ్ళు కూడా నిమిలిత నేత్రాలు, అంటే కళ్ళు సగం మూసి సగం తెరిచి ఉంటాయి. కళ్ళు ఇప్పుడు మనం దేవుళ్ళ ఫోటోలు చూస్తే కూడా కళ్ళు పూర్తిగా తెరిచి ఉండరు కదా. సో అలా నిమిలిత నేత్రాలు అంటారు. సో ఇటువంటి ఏవైతే మనకు ఆ విగ్రహాలు కనిపిస్తున్నాయో మీరు చూడాలి. మీరు గూగుల్లోకి వెళ్ళి కూడా కొట్టి దాన్ని చూడండి, అసలు ఆ విగ్రహం ఎలా ఉంది మీ సొంత మాటల్లో వర్ణించే ప్రయత్నం చేయండి. ఎవరో పుస్తకంలో రాస్తే అదే రాస్తా అనుకోవద్దు. నేను అందుకే మన వాళ్ళకు మోడల్ ఆన్సర్ ఇస్తాం, కానీ ప్లీజ్ don't copy. దీన్నే మొత్తం కాపీ చేసుకొని రాయొద్దని చెప్తాను. ఎందుకంటే మీలాగే అందరు రాశారనుకోండి, మీ అందరికీ మార్కులు పోతాయి. నేను అందుకే ఏంటంటే మోడల్ ఆన్సర్ ఇస్తాను, కానీ మీ సొంత క్రియేటివిటీ యాడ్ అయ్యేలా చూస్తాను. మీ సొంత ఆన్సర్ అక్కడ రిఫ్లెక్ట్ కావాలి. కంటెంట్ సేమ్, అందరం ఇదే రాస్తామండి, నేను ఏమైనా వేరేది రాస్తానా? గాంధార్ అంటే అదే రాయాలి ఎవరు రాసినా. కానీ దానికంటూ ఒక విశిష్టతని యాడ్ చేయాలి, ఒక డిఫరెంట్ వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ రావాలి. అప్పుడే ఫ్రెష్గా ఆన్సర్ కనబడుతుంది. లేదంటే ఏముంది, పుస్తకంలో తీసి కాపీ కొట్టి రాసినట్టుంది, అందరు అవే రాసిల్లు, రైట్? సో ఆ స్కిల్ డెవలప్ కావాలంటే మీరు ప్రత్యక్షంగా మెంటార్ ఆధ్వర్యంలో రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి. సో ఇక్కడ అమరావతి శిల్పకళ. సో దీనికి ముందు ఇది ఏదైతే మధుర శైలి ఉందో ఇది తర్వాత కాలపు గుప్తుల నాటి గొప్ప కళలను స్ఫూర్తినిచ్చింది. చూసారా, చివరికి వచ్చేసరికి అది నెక్స్ట్ ఏ కళల పైన ఇంపాక్ట్ చూపించింది అని చెప్తూ ఉన్నాం. సో అలాగే అమరావతి శిల్పశైలి తీసుకుంటే ఇది దక్షిణ భారతదేశంలో విలసిల్లిందని రాసాం. తర్వాత ఈ ప్రాంతం ఎక్కడ స్పెషల్లీ కొన్ని నాగార్జున కొండ, అమరావతి, గంజ ఉంటాయి, పెద్ద గంజాం, గుంటూరు, జగ్గయ్యపేట ఈ ప్రాంతాలు. తర్వాత ముడి పదార్థం తెల్ల చలువరాయి, ఆయకపతాస్ అంటే ఒక స్లేట్ లాగా ఉంటుంది, దానికి పైన ఒక సైడ్ మాత్రమే విగ్రహాల లాగా చెక్కుతారు, బ్యాక్ సైడ్ ఖాళీగా ఫ్లాట్గా ఉంటుంది. సో ఇటువంటి ఆయకపతాస్ వాళ్ళు ఉపయోగించారు. మరి అందులో ఏమేమి మనం అర్థం చేసుకోవచ్చు? ఆ శిల్పాలను చూస్తే ఏమేమి ఉన్నాయి, అందులో కంటెంట్ ఏంటి అంటే ఇందులో యా పోషకులేమో శాతవాహనులు, ఇక్ష్వాకులు. ఆ తర్వాత లక్షణాలు చూసుకుంటే ఎస్ బుద్ధ మరియు అప్సరసల విగ్రహాలు, బుద్ధుడి జీవితంలో వివిధ సంఘటనలు అంటే మహామాయకు కల రావడం, స్వప్నం రావడం, ఆ తర్వాత సిద్ధార్థుడు పుట్టడం, ఆ తర్వాత గౌతముడు ఫస్ట్ బోధన ఎక్కడ చేశాడు, తర్వాత అతను చనిపోయింది ఎక్కడ, తర్వాత ఆయన తపస్సు చేస్తున్నప్పుడు నాగ ముచలింద అనే ఒక పెద్ద నాగుపాము వచ్చేసి డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేయడం, అయినా కానీ ఈయన బెదరకుండా ఉండడం, ఇవన్నీ కూడా పిక్టోగ్రఫిక్గా అక్కడ చెక్కి చూపించారు వాళ్ళు. సో ఆ కంటెంట్ కూడా మీకు దొరుకుద్ది బుక్లో. ఇదేం ఆకాశంలోకి వెళ్ళేదో ఊహించి తీసుకొచ్చింది కాదు, మనకు మార్కెట్లో దొరికే బుక్లో నుండే మీరు కంటెంట్ తీసుకొని రాయొచ్చు. ఇక్కడ మీ మార్క్ అనేది ఏంటి అనేది నేను మళ్ళీ చెప్తాను. ఇందులో ఇందులో అందరిదే రాస్తున్నా మీదంటూ స్పెషలైజేషన్ ఉండాలి, అది ఎలా అనేది నేను చెప్తానండి. సో మౌర్యుల అనంతర కాలపు ఈ కళారీతులు కేవలం వినోదం కోసమే కాకుండా ఆనాటి సమాజ ఉపయోగార్థం కూడా. చూసారా, చాలామంది కళలు అంటే ఆ కళల గురించి రాసి వదిలేస్తారు, కానీ ఆ కళల వల్ల ఎటువంటి లాభాలు జరిగాయి కూడా మనము ఒక్క లాస్ట్కి ఇంత స్పేస్ క్రియేట్ చేసుకొని రాస్తున్నాం. సార్ ముఖ్య లక్షణాలు అడిగారు కదా, అక్కడి వరకు వదిలేయచ్చు కదా అంటే అందరు అక్కడికి రాసి వదిలేస్తారు, కానీ కొంత స్పేస్ దాని యొక్క ఇంపార్టెన్స్, దాని యొక్క ఇంపాక్ట్ అనేది రాస్తున్నాం. దీని ద్వారా ఏం జరిగిందంట, వీరి కళలను పరిశీలిస్తే మనకేం తెలుస్తుంది? ఒక మాట రాస్తున్నాం. ఏం తెలుస్తుంది? ఆనాటి సంస్కృతి సాంప్రదాయాలు. ఇప్పుడు యక్ష యక్షిణి విగ్రహాలు చూస్తే వాళ్ళు చెవులకి అలంకరణ ఎలా చేసుకున్నారు, వాళ్ళ జడ అలంకరణ ఎలా ఉంది, కనిష్కుడి విగ్రహం చూస్తే కాళ్ళకి బూట్లు ఎలా ఉన్నాయి, పెద్ద కోటు ఎలా వేసుకున్నాడు, సో టోపీ పెట్టుకున్నాడు. సో వీటిని బట్టి వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్, డ్రెస్సింగ్ స్టైల్ తెలుస్తుంది కదా. సో వాళ్ళ సాంప్రదాయాలు మనకు తెలుస్తున్నాయి. అలాగే రాజుల మరియు వర్తకుల సిరి సంపదలు, వాళ్ళు ఎంత ధనికులో మనం గుర్తించవచ్చు. ఎందుకంటే ఎంత సోఫిస్టికేటెడ్గా ఒక విగ్రహాన్ని తయారు చేయాలంటే ఎంతమంది కళాకారులు, ఎంతమంది శిల్పులు పనిచేయాలి, మరి అంతమందికి పోషించాలి కదా, అంత డబ్బు ఉండాలి కదా. అంటే వీళ్ళకు డబ్బు ఉన్నది అని చెప్పొచ్చు కదా. అలాగే వారి మత విశ్వాసాలు తెలుస్తున్నాయి, అలాగే వారి ఉదారత తెలుస్తుంది. వాళ్ళు బుద్ధిస్టు విగ్రహాలు చెక్కారంటే వాళ్ళు బుద్ధులై ఉండొచ్చు అని మనం గెస్ చేయొచ్చు. అలాగే హిందూ అయితే హిందూ మతాన్ని వాళ్ళు పోషించాలని గుర్తించవచ్చు. అలాగే ఈ విగ్రహాలు ఎక్కడ దొరుకుతున్నాయి, అవి దొరికిన ప్రాంతాన్ని బట్టి అవి ఈ రాజు పరిపాలనలో ఉన్న రాజ్యం అని గుర్తించవచ్చు. అంటే చరిత్రకారులకు కూడా ఈ విగ్రహాలను చూసి ఆ రాజ్య విస్తీర్ణాన్ని మనం గుర్తించవచ్చు. సో కళ అనేది కేవలం వినోదం కోసం మాత్రమే కాదు, అది సమాజ ఉపయోగార్థం కూడా. నేటికి కూడా ఇవి మనకు చరిత్ర నిర్మాణంలో ఎంతో సహకరిస్తున్నాయి, ఎంతో హెల్ప్ చేస్తున్నాయి. ఆనాటి చరిత్రను మనం గుర్తించడానికి ఈ కళను కూడా అర్థం చేసుకుంటే కొంత స్టోరీ బిల్డ్ చేయొచ్చు కదా మన చరిత్రకారులు, రైట్. అందుకే ఈ కాలాన్ని కళలకు జీవయుగం అని చెప్పవచ్చు. ఎందుకంటే అసలు నిజంగా చెప్పాలంటే ఇలాంటి కళలు ఇంత హై స్థాయిలో వచ్చిన ఫస్ట్ యుగం మౌర్య అనంతర యుగమే. అంతకుముందు ఎక్కడ కూడా ఇలాంటి శిల్పాలను చెక్కిన దాఖలాలు లేవు. కేవలం మనకు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో బ్రాంజ్ డాన్సింగ్ గర్ల్ ఉంటుంది, ప్రీస్ట్ తల ఒకటి ఉంటుంది. కానీ పూర్తిగా ప్రాపర్గా ఒక శిల్పం అనేది ఉన్నత స్థాయిలో చెక్కింది మాత్రం మనకు మౌర్యుల అనంతర కాలం నుండే. కాబట్టి దీన్ని ఇదొక జీవయుగం కళలకి అని చెప్పవచ్చు. సో ఈ విధంగా మనము ఒక డిఫరెంట్ డైమెన్షన్లో రాయగలిగితే ఖచ్చితంగా మిగిలిన వాళ్ళకంటే మీ ఆన్సర్లే సూపర్గా ఉంటాయి, బెటర్గా ఉంటాయి. అప్పుడు మార్కులు మిగిలిన వాళ్ళకి పదికి నాలుగు ఐదు పడితే మీకు ఏడు ఎనిమిది పైకి వెళ్తాయి. ఎందుకు పడవండి మార్కులు? ఖచ్చితంగా పడతాయి. మీరు ఏ క్వశ్చన్ వచ్చినా the best ఇచ్చే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు మార్కులు పడతాయి. వచ్చేలాగా రాయాలి, అంతేగాని ఏదో ఊరికే నోటికి వచ్చింది రాసేసినా మార్కులు రాలే అంటే కాదు. అది మీ ప్రిపరేషన్ మొత్తం మీ రూమ్లోనో మీ స్టడీ హాల్లోనో ఇక్కడే అయిపోవాలి. వందలాది క్వశ్చన్స్ రాయాలండి. మన దగ్గర కనీసం ఒక నాలుగు వందలకు పైగా ఆన్సర్లు మీతో రాయిస్తున్నాం, వాటిని శ్రద్ధగా మీతో దగ్గరుండి ఎవాల్యుయేషన్ చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు జారవిడుచుకోకండి. జస్ట్ మీ దగ్గర ఉన్న కంటెంట్ని జస్ట్ చదవండి. ఆ చదివిన దాన్ని తిరిగి ఆన్సర్ లాగా ఎలా రాయాలో మేము ఆ టెక్నిక్స్ నేర్పిస్తాం. కరెక్ట్గా ఉపయోగించుకోండి. ఇదే తెలంగాణలో గ్రూప్ వన్ ఆఫీసర్గా జీవితాన్ని ప్రారంభించండి. All the best.